ఈ బాటిలే ఎత్తానికే అని అడుగుతుంది.
అయ్యి నువ్వు ఎట్టన్నా
అయిపోయి
ఎన్ని కాదు గ్లాసులు ముగ్గురు వేసుకుంటావు.
చేసుకోపో, ఎట్టన్నా చావు. నాకు
ఈ గోల ఎందుకు గ్లాసులు ముగ్గురు వేసుకుంటావు?
అదే గ్లాసులు రెండు
ఎందుకు ఈ గోల?
మడ్డ వేసుకునేదా? అది నా ఒక్కడికే చాలు. ఏంది ఇద్దరికి
ఎన్ని ఎందుకు
ఏంది
వేసేది?
మొత్తం వేసుకుంటావు అన్న ముగ్గురు వేసుకుంటావు.
వాటర్ నీకు చాలదా
ఏ నా దెంగి మీరు యాక్షించాలి దెంగమా అన్న మర్యాదగా పోవు. నాది నాకు ఇస్తారా? అదేంది ఇద్దరిని చంపి పడదాం వెళ్ళారా?
అబ్బాయి? ఇచ్చే పనే లేదు, మేము వేసుకుంటున్నామా?
ఏంది అదే బాధ్యత.
అదే
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ismart S S P vlogs. మనం ఈ వీడియోలో ఒక చిన్న ప్రాంక్ చేద్దామని చెప్పేసి నేను తొలిసారిగా ఒకసారి చేద్దామని చెప్పేసి మా ఊళ్ళో నేను ఒక మందు బాటిల్ కొని నేను బండి మీద వెళ్తూ వెళ్తూ మనుషులు ఉన్న చోట ఒక చో ఒక చోట పడేస్తానండి. అది పడేసిన తర్వాత నేను వచ్చి అడుగుతాను, ఎవరో ఒకరిని అడిగితే వాళ్ళ రియాక్షను ఎలా ఉంటుందనేదే నేను కాన్సెప్ట్ అండి. నేను ఎప్పుడు చేయలేదు, ఇదే రియల్గా చేద్దామని చెప్పేసి నిర్ణయం చేసుకున్నాను. అంటే ఎక్కడా కూడా నేను స్క్రిప్ట్ రాసుకోలేదండి, మామూలుగా క్యాజువల్గా తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల నాకు ఎంతో ఉపయోగపడుతుంది, నాకు సపోర్ట్నిచ్చిన వాళ్ళు అవుతారు. Thank you friends.
పడింది. ఏయ్ చుబ్బి, ఫుల్ బాటిలు ఇగో వదిలేసిపోయారు. రా ఫుల్ బాటిల్ రా. రే పోత పోత బాటిల్ రా, మందేసుటాం పడేసిపోయారు. రే అరే ప్రశాంత్,
ఏ ఇక్కడ బండి మీద నుంచి వెళ్తే వెళ్ళేటప్పుడు ఏదన్నా మామూలుగా బాటిల్ పడిందా?
ఏ ఇక్కడ చూశాను ఇప్పుడే.
ఎవరు తీశారు?
అదే లేరా సురేష్ పడింది.
అదే ఎవరు తీశారు? ఏయ్ యాడికి బాటిల్ పడింది? నాది అది.
లేదు పల్లా.
ఏ అది నాది బాటిల్. నా నేను మందు తాగుతామని నేను
లేదు లేదు, నీది కాదు, అక్కడ దొరికింది, ఎవరో వదిలేసిపోయారు.
ఎవరు వదిలేసిపోయింది? నాది అక్కడ బండి వచ్చేటప్పుడు జారి పడిపోయింది.
లేదు లేదు, నువ్వు పొరపాటు పడుతున్నావు, పొరపాటు.
ఏమా అది మరి నా దెంగి అయిందంటాడు ఏంది? ఏ
నువ్వెవరో తెలీదు. నువ్వు ఇగో వాళ్ళని అడుగు, వాళ్ళని అడుగు, వాళ్ళని అడుగు.
మర్యాదగా బాటిల్ ఆడబెట్టు గుత్త మూసుకొని. ఎవరిని అడిగేది?
ఆడు కూర్చో ఉన్నారు కదా దమ్ముకాడ, అడుగు,
ఏ ఎవరు తీసింది చెప్పండి.
సురేష్ పడింది అని నేను అన్నాలే, తీసింది ఆయనలే.
వాళ్ళని అడుగు.
అది ఈడేంది?
మేము ఫ్యామిలీ చేస్తున్నాడు బాబాయ్.
ఏ ఏం క్యాంప్ బొచ్చ చేసేదా? ఏ నా బాటిల్ నాది అరవకుండా గుద్ద మూసుకొని. ఏ నువ్వెందుకు తీసా నాది?
లేదు, అది వేరే వాళ్ళది, నీది కాదు.
ఏ నాది, నేను బండి మీద నుంచి ఇప్పుడే తెచ్చిన షాప్ కాడికి పోయి నేను తెచ్చు
నీ బాటిల్ ఆడు తీసుకొని పోయాడు.
కంగారు కదా. ఏం బొచ్చో కామెడీ చేసేది ఆయన పూక.
అది కాదు, ఆడు తీసుకొని పోయాడు.
ఇక్కడ పడింది. వాళ్ళు కూడా ఏం చెప్పారు, నువ్వు తీసావన్నారు. నువ్వు తీయకుండా పెట్టుకుని నీ దగ్గర పెట్టుకుంటున్నావు ఏంది? అది ఎవరిది? నాది.
నేను తీలేరా వచ్చుకో. ఆడు తీసాడు, కొడుతాడు.
అవును, నీకెందుకు బీపీ ఎందుకు వస్తుంది? నా బాటిల్ తెంగి నీ దగ్గర పెట్టుకొని
అది నీ బాటిల్ ఎవడు తెంగాడు? అది పోయేవాడు ఎవడు? పాప పారేసుకొని పోతే
ఓడ పోయేది ఏంది? ఇప్పుడు పూకు నేనే పోయింది బండి వేసుకొని అక్కడి నుంచి. ఓడ పోయేది ఏంది?
పారేసుకొని పోతే
ఇప్పుడు పూకు నేనే పోయింది బండి వేసుకొని అక్కడి నుంచి షాప్ లో తీసుకొచ్చి నేను ఇటు పోయా. వాళ్ళు చదువుతుల్లా పడిందని
వాళ్ళు చెబుతారులే, వాళ్ళకు నైంటీ వస్తుందండి.
వాళ్ళకి నైన్టీ వస్తుందా? నీకెంత వస్తుంది?
నాకేం వస్తుంది అందులో? ఇంకా
మూసుకొని నా బాటిల్ నాకు, నేను ఇప్పుడు పోవాలి తొందర.
నీ బాటిల్ వాళ్ళు సీల్ చేసి మందేసుకుంటారు.
ఇటు చూడు, నాది నాకు ఈ బాటిల్ ఇస్తావా నాకేంది?
వేరే వాళ్ళదే, వేరే వాళ్ళు పారేసుకొని పోయారు.
ఎవరు పోయారు ఇప్పుడు? ఎవరు పోయారు ఇప్పుడు?
అది ఎవరు పోయారు?
ఎవరు పోయారు? అటు నుంచి నేను
ఇగో వాళ్ళు ఈ బాటిల్ వేరే వాళ్ళు.
అది నాది.
ఇగో ఇందాక ఇతను పారేసుకొని పోయాడు, ఇటు మళ్ళీ పోతున్నాడు.
ఆడు ఓడిపోకో నా చెప్పమాక, నా సంగతి చెప్పు.
అది మళ్ళీ పోతున్నాడు.
ఆడు ఓడిపోకో నా చెప్పమాక, నా సంగతి చెప్పు.
అది నీవు నువ్వు బాటిల్ ఎక్కడ పారేసుకున్నావో నాకు తెలియదు.
వాళ్ళు చెప్పారు కానీ వాళ్ళు చెప్పారుగా నేను బాటిల్ నేను గబుకుని జారి పడిందని అయిపోయింది అని చెప్పి చెప్పారుగా. నీదంటావేంది?
నాదే, నాకు దొరికింది. మరి ఎవరు వదిలేసుకున్నారు?
ఏం దొరికింది? వాటిని దొరికేదా? నువ్వు అరవకుండా
వాట్లగా కాంచి మరి ఎవరు వదిలేసుకున్నారు?
ఏం దొరికింది? వాటిని దొరికేదా? నువ్వు అరవకుండా
వాట్లగా కాంచి
నా బాటిల్ ఇక్కడ పడింది, ఎవడు తీసాడో మర్యాదగా నాకు ఇవ్వండి, లేదంటే మాత్రం నేను మాకు చికెన్ కాడికి కోతలు కూసి పడదు ఇంకా. అది ఎవరు తీశారు? ఏయ్ నువ్వేంది స్టైల్గా ఇట్లా నుంచుతున్నావు ఏంది? నువ్వు నువ్వు స్టైల్గా కాదు, నా బాటిల్ నాకు ఈ మర్యాదగా. నా దెంగేవేంది?
నీ బాటిల్ ఆడుందా? నీ బాటిల్ లేదు కదా,
నాది బండి మీద మాత్రం పడింది అంటే నువ్వు పూకు అమ్మ ఎన్ని వేరే ఎవరు ఏ దిక్కు మాట్లాడి చెప్పాడు నీకు?
వేరే వాళ్ళది, వేరే వాళ్ళది, అది వేరే వాళ్ళది.
ఎవరు వాళ్ళు చెప్పారు ఏంది?
అదిగో అక్కడ బండి ఆపారు వాళ్ళు.
ఆవిడ ఆడెవడో గొట్టం కూడా ఆపాడు, నువ్వు నా బాటిల్ నచ్చి గుర్తు మూసుకొని. ఆవిడ ఆడెవడో గొట్టం కూడా ఆపాడు, నువ్వు నా బాటిల్ నచ్చి గుర్తు మూసుకొని.
వాళ్ళు
ఏయ్ ఏం నవ్వుతున్నావేంది? బాటిల్ ఇమ్మంటే నాది ఇక్కడ పడింది, ఆయన అతను చెప్పాడుగా.
ఏంది నీ బాటిల్ ఏడుంది? వాళ్ళు తీసుకున్న బాటిల్ ఇదిగో మందు వేసుకుంటున్నారు వాళ్ళు.
వాళ్ళు వేసుకుంది వేరు, నీదే నీ నువ్వు నా దెంగి, నాదెందుకు దెంగే?
వాళ్ళు వేసుకుంటున్నారు, ఇది లేదు. ఇదిగో
నీకు ఇంకేం తేరగా ఏం మందు ఎక్కడది?
ఇది నీదా?
నాది నాది బండిలోంచి పడింది.
ఏది నీ పేరు ఏది ఇందులో?
కుత్తా మూసుకొని
నీ పేరు ఉంది ఇందులో? నీ పేరుందా?
నా పేరు కాదు, నేను మందు బాటిల్ మీద ఎవరిదైనా పేరు ఉంటుందా?
మరి అంతే మరి.
మందు తయారు చేసినట్టు
ఇప్పుడు పారేసుకున్నావు నువ్వు, ఏడ పారేసుకున్నావు నాకేం తెలుసు?
ఇది కాదు, మందు తయారు ఎవరు చేశారు ఆయన ఉంటుంది.
అది కాదు, నువ్వు పారేసుకున్నావు.
ఆపు కాపు నాది ఇస్తావా బాటిలు? వాళ్ళు చెప్పారు నాది మూసుకొని ఇవ్వు, లేదంటే బాగుండదు.
నీది కాదు బాటిల్, నీది కాదు. బాటిల్ మీద నీ పేరు ఉంది,
బాటిల్ మీద ఏ పూగ్గాడి పేరు మీద ఉండదు,
బాటిల్ మీద నీ పేరు ఉంది.
బాటిల్ మీద ఏ పూగ్గాడి పేరు మీద ఉండదు.
అది
అది ఎవడైతే తయారు చేశాడో ఆ కంపెనీ వాడు పేరు వేసుకుంటాడు.
ఏది
చిన్న ఆ బాటిల్ ఆ అబ్బాయిది పోయేటప్పుడు చూసా, బండి మీద నుంచి కింద పడింది.
అయిపోయేది కాదు. అడుగు, వాళ్ళు సీల్ చేసి సీల్ చేసి బాటిల్ ఓపెన్ చేసి వాళ్ళు
కబిక్కి నువ్వు తీసుకున్నావు. అబ్బాయిది ఆడికి ఇచ్చే, అబ్బాయిది అబ్బాయికి ఇచ్చేసి.
వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేసి బాటిల్ వాళ్ళు తాగుతున్నారు.
ఆ బాటిల్ వేరు,
ఈ బాటిల్ సంబంధం లేదు, ఈ బాటిల్ సంబంధం లేదు, ఈ బాటిల్ సంబంధం లేదు.
అయ్యా వాళ్ళ పూకు కాదయ్యా, నీ పూకు చెప్పు. వాళ్ళ పూకు కాదయ్యా, నీ పూకు చెప్పు.
ఆ బాటిల్ వేరు, ఈ బాటిల్ ఆ అబ్బాయిదే, ఆ అబ్బాయిది ఆ అబ్బాయికి ఇచ్చేసేయ్.
వాళ్ళు ఓపెన్ చేశారు, ఓపెన్ చేసి వాళ్ళు తాగుతున్నారు. వాళ్ళని అడుగు, నన్ను అడిగితే
అయ్యా నేను నేను బండి మీద నుంచి
అబ్బాయి నేను చెప్పేది చెప్పానయ్యా,
నన్ను అడుగుతావే?
ఏయ్ నువ్వేంది తమాషాగా ఉందనుకుంటున్నా?
ఇక మీరిద్దరు చూసుకోండి,
ఏంది కొత్త బాగా దిగుతా నా యాల.
ఏ తమాసా తమాసా
ఎవడు తీయమన్నాడు బాటిలు?
గొద్దలో కర్రు పెడతాం.
పూకులో పెట్టుకో.
మీరిద్దరు చూసుకోండి.
నువ్వేంది తమాషాగా ఉందనుకుంటున్నా? ఏంది కొత్త బాగా దిగుతా నా యాల.
ఏ తమాసా తమాసా
ఎవడు తీయమన్నాడు బాటిలు?
గొద్దలో కర్రు పెడతాం.
పూకులో పెట్టుకో. గుడికి వెళ్తామని గుడికి వెళ్తామని వచ్చా. ఇక్కడ బాటిలు మొత్తానికి ఆ బండిలో జారి సౌండ్ వచ్చింది. ఎవరు తీశారు? ఏముండ తీసింది? ఏముండా కొడుకు తీశాడు? నాకు మర్యాదగా నా బాటిల్ నాకు ఇండి, లేదంటే మాత్రం కర్ర రోడ్డు తీసుకొచ్చి టపటప ఉతికి దొంగతా. అది ఎవరు తీశారు? ఏయ్ ఎట్రా నా బాటిల్ తీసావా తీయలేదా?
వాళ్ళు
నాటకాలు దెంగమాక.
వాళ్ళు మందేసుకుంటున్నారు బాటిల్.
ఎవరు వాళ్ళు మందు వేసుకుంటే వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్నారు.
ఆ బాటిల్ పడిన బాటిల్ పడిన బాటిల్ వాళ్ళని అడుగు. వాళ్ళు ముగ్గు వాళ్ళు తెచ్చుకోలేదు, ఇక్కడ పడిందే తీసుకుంటున్నారు వాళ్ళు.
ఏ వాళ్ళు తెచ్చుకున్నారు అంటే మళ్ళీ అదే చదువుతావు కాదు. నువ్వు ఇక్కడ నా దెంగి నువ్వు నాటకాలు దెంగమాక ఎట్రా?
ఎడా అబ్బాయి, ఎడా అబ్బాయి,
నాది అక్కడ పెట్టు మర్యాదగా.
బాటిల్ అంటున్నాడు, వాడు బాటిల్ చేసి
వాడి బాటిల్ అది వేరే వాళ్ళు పారేసుకున్నారు,
పడింది అంటున్నాడు. వాడు బాటిల్ ఇచ్చేస్తే తింగితే.
వేరే వాళ్ళది అది. వాళ్ళు ఇక్కడ దొరికిన బాటిల్ వాళ్ళు ముగ్గురు మూడు పెగ్గులు వేసుకున్నారయ్యా.
ఏ వాళ్ళు చూశారు, ఆ దొరికింది నాది అంటే స్వామి నువ్వు భలేవాడు లేకుండావే.
ఇప్పుడు మా మాకు కూడా పెగ్గు ఉంచమంటే ఉంచరు వాళ్ళు.
ఏం బోర్డు బొచ్చ పెగ్గుంచేది నీకా? ఆ దొరికింది నాది అంటే స్వామి నువ్వు భలేవాడు లేకుండావే.
అది ముగ్గురు మూడు పెగ్గులు వేసుకున్నారయ్యా. ఇప్పుడు మా మాకు కూడా పెగ్గు ఉంచమంటే ఉంచరు వాళ్ళు.
ఏం బోర్డు బొచ్చ పెగ్గుంచేది నీకా?
అది
పెగ్గు పూకు కాదు, నా పూకు చెప్పు. నా బాటిల్ ఎందుకు తీసా? వద్ద మూసుకుని నా బాటిల్ నాకు ఎగతాళి కూడా చదువుతున్నా.
నీ బాటిల్ లేదు. ఆహా, నీ బాటిల్ లేదు,
ఏ అది వాడిదే అంటున్నాడు,
ఏ ఈయన మరీ ఎక్కువ వ్యవహారం చేస్తున్నాడు, బాగుండు చదువుతున్నా. నేను కొట్టిందా చేసుకో మాకు అది చదువుతున్నా ముందు.
వాడిదే అంటున్నాడు.
నాది మర్యాద, నా బాటిల్ శుద్ధ మూసుకొని ఆడ పెట్టు.
నీ బాటిల్ ఏడుంది?
అవును వాళ్ళు చూశారు, నాది పడింది లేదు, ఇక్కడ ఉంది.
ఇక్కడ పడిన బాటిల్ వాళ్ళు
ఇవన్నీ కాదు,
తల పెగ్గేసుకున్నారు. నాకు ఉంచమంటే నాకు కూడా లేదు.
అవి వాళ్ళ సంగతి చెప్పమాక.
ఇప్పుడు నాకు పెగ్గు ఎలా అని నేను చూస్తుంటే నాకు ఇక్కడ నాకు ఇక్కడ బాటిల్
గుద్ద మూసుకొని నా బాటిల్ నాకు వాళ్ళు తెచ్చుకున్నారు. ఆయన అడుగు,
బాటిలు పడింది ఇచ్చేసారు.
బండిలో నుంచి పడింది నాది.
ఏ అబ్బాయిదేనా?
ఎక్కువ
నేనే
ఇంకే గొట్టం గడిపోయి ఇటు, ఇంకే గొట్టం గడిపోయి ఇటు.
నేనే
ఏ
ఎక్కడ బోల్డ్ మంది తిరుగుతున్నారు ఈ రోడ్డు మీద, బోల్డ్ మంది తిరుగుతున్నారు.
ఇందాకడ సంగతే నాది పడింది, వాళ్ళు చూశారు. నువ్వు యాక్షన్ దెంగ మాకు ఈ పూకులన్నీ కుదరదు.
యాక్షన్ కాదు, నేనివ్వను. అది
అరే
బోల్డ్ మంది తిరుగుతున్నారు.
నువ్వు నువ్వు చేత నేను చేసుకోపో.
నిజాన్ని బాగా
ఏమి అది తీసుకొని నెత్తింది దెంగుతా.
అది ఆ కొట్టు కొట్టు, అది కొట్టు కొట్టు, చేత నేను చేసుకోపో.
మరి మర్యాదగా నా బాటిల్ గుద్ద మూసుకొని, ఏమి అది తీసుకొని నెత్తింది దెంగుతా.
అది ఆ కొట్టు కొట్టు, అది కొట్టు కొట్టు,
మరి మర్యాదగా నా బాటిల్ గుద్ద మూసుకొని గుద్ద మూసుకొని
అది బాటిల్ ఇచ్చే పరిస్థితే లేదు. అది నీది కాదు, నీదే.
ఈ ఎవరిది?
దీని మీద నీ పేరు ఉంది.
అరే మళ్ళా పేరు అంటాడు, పూకు పొద్దులు కూకులు ఆ పూకు అంటావు ఏంది? పేరు మందు బాటిల్ మీద ఎవరిది ఉంటుంది? నీది ఉంటుందా?
ఉండ మరి ఉండాలి.
నువ్వు కొనుక్కొచ్చుకుంటే నీది ఉంటుందా?
నేను రాసుకుని వస్తా.
ఏం వాడతా నువ్వు రాసుకున్నావు? ఈ పూకన్నీ కాదు, మర్యాదగా నా బాటిల్ నాకు నేను తెచ్చుకో.
అది
ఇప్పుడు నేను వేసుకోవాలి మందు, చేతులు వణుకుతున్నాయి, నాకు కావాలి.
నాకు కూడా వండుతున్నాయి, నేను దొరికిందని చాలా ఆనందం పడ్డా.
నువ్వు వణికితే ఇంటికి పోయి తెచ్చుకో, డబ్బులు తెచ్చుకొని షాపులు తెచ్చుకో. నా దెంగి మందు మందుకు ముఖం వస్తావేంది?
సరే ఉండు, షాప్ గడిపోయేస్తా, షాప్ గడిపోయేస్తా ఉండు.
ఏం పూక పోయేది నా దాడ పెట్టి అడగ గుర్తు మూసుకొని
ఆహా లేదు, నీ బాటిల్ వాళ్ళు తాగారు, వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు.
వేళ మెడకే వచ్చి దెంగుతా నా ఏళ. నా బాటిల్ దెంగి నేను నవ్వుతున్నావేంది?
నీ ఓరి నీ పేరుందా?
చపలమైన పట్టింది ఏంది?
నీ పేరుందా?
వాడిదే
ఆయన చదువుతున్నాడు, మూసుకొని ఆడబెట్టు. ఎలా దెంగుతున్నా ఏళ?
ఏ
మూసుకొని ఆడబెట్టు. ఎలా దెంగుతున్నా ఏళ?
ఏ ఏలదా? వీళ్ళు చెప్పారా నీకు?
అవును వాళ్ళే చెప్పింది. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా చెప్పారుగా, మొత్తం మూసుకొని బాటిల్ పెట్టు, రాతే మా దవడ పెట్టి దెంగుతా.
చెప్పారా? దెంగటమేనా?
అంత కాకపోతే నువ్వు నువ్వు నాది ఎందుకు తీసుకున్నా?
మేము దెంగమా? మేము దెంగమా? మేము దెంగమా? నీ బాట్ల నీ బాట్ల ఎంతమంది పోతున్నారు?
ఏ నాది పడిందని వాళ్ళు చదువుతున్నారుగా, నీకు చెప్పారుగా, అడుగు.
ఎంతమంది? ఎవరు వాళ్ళు? జోడు పెట్టుకోవాలా?
నేను చెప్పాడు జోడా, నువ్వు పెట్టుకొని రా జోడు ఇంటికి పోయి.
ఆహా, జోడు పెట్టుకోవాలి వాళ్ళు. జోడు పెట్టుకోవాలి, అందు నుంచి కనబడాలి వాళ్ళకి.
ఊకు మాటలన్నీ కాదు నాదా.
సార్ బాగున్నారా? నా క్వార్టర్ మిస్ అయింది, ఎక్కడో ఎక్కడన్నా
ఎక్కడ నీదా?
ఏ
దొరికింది నాదే.
నీదా బాటిల్? అది ఈ అబ్బాయి
నాది తీసుకున్నాడు.
సార్ ఇదే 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 బ్రాండ్ ఇదే నాది.
ఏ అది నాదే.
ఇదే అయిపోయింది, నీది కాదు.
ఆడికెందుకు
అయిపోయినా వచ్చాడుగా.
ఏంది? ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తావింది, ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తావింది.
Thanks sir, రేపు కలుస్తాం మళ్ళీ.
ఓకే.
ఛాన్స్ లేదు, బొట్టు మంట లేదు. నా బాటిల్ మర్యాదగా నాకింది, నాకే అంతు తేలుస్తా.
ఇది నాది పోయింది ఈడ. లేదు, ఇది నాది,
అది ఈ అబ్బాయిది, ఈ అబ్బాయిది అంట,
ఏ
నాది ఇందా పోయింది, ఆడ పోయింది, అది
ఈ అబ్బాయిది అంట,
ఏ
పెట్టి కూడా పోయింది.
ఈ అబ్బాయిది మరి గొత్తమే.
నాది బండి మీద ఏ కొత్త ముసుకో పూకు మాటలు.
సాక్షులు ఇద్దరు ఉన్నారు నాకు, ఇద్దరు సాక్షులు ఉన్నారు నాకు,
ఇద్దరు సాక్షులు
ఏం గొప్ప సాక్షి ఉందో? ఎవరు అది తీసరా, ఎవరు అటు
ఇద్దరు సాక్షులు ఉన్నారు.
తెలుసా?
తీసరా?
ఆ నరేష్, అదిగో సంతోష్, ఇద్దరు సాక్షులు ఉన్నారు.
నాదని నేను చదువుతున్నా, నా మాట అంటే
కాదు బాయ్, అసలు ఇందాక నాది జేబు చిల్లి ఉంది పోయింది కింద, జేబు చిల్లి ఉంది పోయింది కింద.
అంట
అయినా ఈ ఈ నూట యాభై పూకు మీరు తాగే మొఖాలేనా?
అది ఇదే బ్రాండ్ సేమ్ నాది ఇదే.
నేనేదో నా దగ్గర డబ్బులు లేక నేను అది తెచ్చుకున్నా, నాది జారి పడిపోయింది ఇక్కడ.
అయిపోయింది అంటున్నాడు,
అది ఏంది?
కాదు కాదు, నేను ఇందాక అది ఇందాక నువ్వు కూడా ఆడ ఉన్నావు ఒకటి ఉంది, నేను అందుకని డౌట్ వచ్చింది.
అయిపోయింది అంటున్నాడు. అయిపోయి చాలా వణుగు వణుకుతున్నాడు రా,
ఏ
ఏంది
వణుకుతున్నాడు.
ఈ పూకు కాదు నాది, నాకు
మందు
కావాలంటే పెగ్గేస్తా, పెగ్గేస్తా,
ఇచ్చేసాయి.
పెగ్గేస్తా అంటే
వాడు మడ్డేస్తాడు, ఎగ్గు కాదు.
అంత వాడికి మాత్రం క్వార్టర్ మాత్రమే
నా కోట
అరే పెగ్గేస్తారా, బొడు మాట్లాడతారా?
అది.
నా కోట నాకు ఏంది మర్యాదగా. నేను వేసుకుంటామని ఇప్పుడు తాగి మందు మందు తాగి
నువ్వన్నా చెప్పు కోటేశ్వరా,
అబ్బాయి అయ్యా
అన్నం తినాలి.
కోటేశ్వర చెప్పు, నువ్వన్నా చెప్పు.
ఈ పూకేంది మీ గోల?
అసలు క్వార్టర్ అయిపోతుంది కాదు, ఇది
అదిగో
అయిపోయింది అంటారా,
నాది పోయింది, సేమ్ బ్రాండ్, ఇదే బ్రాండ్ నాది మిస్ అయింది, మిస్ అయింది చెప్పు, నువ్వన్నా చెప్పు చిన్న.
అదేంది నూట యాభై రూపాయలు పూకు తాగే మొఖాలు మీయా? ఈ పూకంతా కాదు.
అయిపోయింది అంట. ఎందుకు
కాదు ఖర్చు అవుతుంది దీనికి, మళ్ళీ నేను ఇయ్యాలంటే ఒక రెండు వేలు అవుతుంది ఖచ్చితంగా.
అదే ఖర్చు ఎంత అవుద్ది? రెండు వేలు. ఫోన్ పే కొట్టి చెత్తలకు
ఫోన్ పేనా? నెంబర్ తీసుకో, ఫోన్ నెంబర్ తీసుకోవాలిగా.
ఉడుం బిడం బిడం.
ఫోన్ పే ఉందా నీకు?
ఉడుంపిడు అడుగుడు, అదేంది ఆ నెంబర్ ఎక్కడ నేను వెళ్ళలేదే, పోతుందా?
అది కొత్తది, కొత్తది.
ఏ నా బాటిల్ నాకి, నాకు ఒళ్ళు ఇదిగా ఉంది.
నీ బాట్లే ఇత్తానికే అని అడుగుతుంది.
అయ్యి నువ్వు ఎట్టన్నా
అయిపోయి
ఇవన్నీ కాదు, గ్లాసులు ముగ్గురు వేసుకుంటావు, ఈ గోల ఎందుకు గ్లాసులు ముగ్గురు వేసుకుంటావు,
చేసుకోపో, ఎట్టన్నా చావు. నాకు
అదే గ్లాసులు రెండు.
ఎందుకు ఈ గోల?
మడ్డ వేసుకునేదా? అది నా ఒక్కడికే చాలు. ఏంది
ఎన్ని ఎందుకు
ఏంది
ఇద్దరికేసేది?
మొత్తం వేసుకుంటావు అన్న, ముగ్గురు వేసుకుంటావు
వాటర్ నీ చాలదా
ఏ నా దెంగి మీరు యాక్సిస్తాలు దెంగమా అన్న మర్యాదగా పోవు. నాది నాకు ఇస్తారా? అదేంది ఇద్దరిని చంపి పడదంతా వెళ్ళారా?
అబ్బాయి? ఇచ్చే పనే లేదు, మేము వేసుకుంటున్నామా?
ఏంది అదే
అదే
మడ్డ వేసుకునేదా? అది నా ఒక్కడికే చాలు. ఏంది ఇద్దరికేసేది?
ఎన్ని ఎందుకు మొత్తం వేసుకుంటా అన్న, ముగ్గురు వేసుకుంటా
వాటర్ నీ చాలదా
ఏ నా దెంగి మీరు యాక్సిస్తాలు దెంగమా అన్న మర్యాదగా పోవు. నాది నాకు ఇస్తారా? అదేంది ఇద్దరిని చంపి పడదంతా వెళ్ళారా?
అబ్బాయి? ఇచ్చే పనే లేదు, మేము వేసుకుంటున్నామా?
ఏంది అదే.
అదే.